హాయ్ హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటంటే బెండకాయ ఫ్రై. సూపర్ ఉంటుంది, తొందరగా అయిపోతుంది ఫాస్ట్గా. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆవాలు పచ్చిశనగపప్పు వేసుకున్నాను. అది కాసేపు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఒక త్రీ పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి, ఒక పెద్ద ఆనియన్ని సన్న స్లైస్ కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, అంతే. సాల్ట్ యాడ్ చేసాం కదా. ఎప్పుడు ఈ బెండకాయ ఫ్రై అనేది హై ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టి మూత పెట్టామంటే ఆ వాటర్ అంతా ఆవిరి వాటర్ పడి జిగురు వచ్చేస్తుంది. ఆనియన్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు కొంచెం ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ కేజీ బెండకాయలు ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి కాసేపు. హై ఫ్లేమ్లోనే చేయాలండి, సిమ్లో అస్సలు పెట్టద్దండి, ముందే చెప్తున్నాను. బెండకాయలు వేసాం కదా, ఇప్పుడు ఫ్రై అవుతున్నాయి. కాసేపు హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక చిటికెడంతా పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసి ఇలా కొంచెంసేపు కలుపుకోవాలి. పసుపు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్టార్టింగ్ లైట్గా జిగురు ఉన్నట్టు ఉంటుంది, బట్ మళ్ళీ ఫ్రై అవుతూ ఉంటే జిగురు అనేది వెళ్ళిపోతుంది. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది బెండకాయ. ఇప్పుడు ఒక ఐదారు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలండి. వేసుకొని కాసేపు మిక్స్ చేసి ఇప్పుడు అందులో అప్పుడే పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెము రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ. తర్వాత వచ్చి రెడ్ చిల్లీ పౌడర్ వేసాం కదా, ఒకసారి మిక్స్ చేసి ఇది పల్లి పొడి అండి, పల్లీల పొడి వేయించి పొడి చేసుకునింది, అది కూడా ఒక టూ టేబుల్ స్పూన్ అంత యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నిజంగా చాలా బాగుంటుందండి. రసం పెట్టుకొని పప్పు ఇలా వాటికి సూపర్ కాంబినేషన్. అంతే, ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, అంతే. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.